సృజనాత్మకతతో అద్భుతాలు సృష్టించవచ్చనేందుకు నిదర్శనంగా నిలిచారు వారంతా. కరీంనగర్లో జరిగిన TTC శిక్షణా తరగతులకు మంచి స్పందన వచ్చింది. విద్యార్థులకు అర్థమయ్యేలా డ్రాయింగ్స్, పెయింటింగ్స్తో పాఠశాల ఆవరణను సుందరంగా మార్చారు. శిక్షణా తరగతులకు హాజరైన వారు తరగతి గదులను తీర్చిదిద్దిన తీరు చూపరులను ఆకట్టుకుంటుంది.
ఉపాధి ఉద్యోగాలకు బాసటగా నిలిచేందుకు అందించిన వృత్తి విద్యా కోర్సులు నిరుద్యోగుల్లో కొత్త ఆశలు నింపింది. డ్రాయింగ్, టైలరింగ్, ఎంబ్రాయిడరీ వంటి అంశాల్లో ఉపకరించేలా టెక్నికల్ టీచర్స్ కోర్సులు అందించారు. కరీంనగర్లోని మంకమ్మతోట ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ధన్గర్వాడి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యాశాఖ ఆధ్వర్యంలో జరిగిన TTC శిక్షణా తరగతులు పలువురిలో సృజనాత్మకతను పెంచాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు సిద్దిపేట, ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాల నుంచి అభ్యర్థులు పెద్ద సంఖ్యలో ఆ శిక్షణా కార్యక్రమానికి హాజరయ్యారు. అల్లికలు, నిరుపయోగంగా పడేసే కాగితాలు, అట్టలు వంటి వాటితో పలువురు ఆకట్టుకునేలా అలంకరణ వస్తువులు తయారు చేశారు. గాజులు, ఎంబ్రాయిడరీ డిజైన్లు, టైలరింగ్ ఎంబ్రాయిడరీలు, డ్రాయింగ్, అబ్బురపరిచే చిత్రాలు సహా రమణీయమైన డిజైన్లు చేయడంలో శిక్షణ పొందారు. శాస్త్రవేత్తల చిత్రాలు, నీటి పొదుపు తెలిపేలా వాల్ పెయింటింగ్స్, కరీంనగర్ జిల్లా కలెక్టర్ సహా ఆపరేషన్ సింధూర్ వీరవనితల చిత్రాలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. TTC పరీక్షకు ముందు అభ్యర్థులు 42 రోజుల పాటు థియరీ, ప్రాక్టికల్స్ లో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈ కోర్సు లోపల drawing and tailoring every year నేర్పుతున్నారు. మ్యూజిక్ ఉంటుంది కానీ ఈసారి మ్యూజిక్ లేదు. మెయిన్ ఏంటంటే ఈ ట్రైనింగ్ చేయడానికి లోయర్ పాస్ కావాలి, మినిమం 10th class ఉండాలి. ఈ ట్రైనింగ్ అయిపోయినాక ఇందులో పాస్ అయిన పిల్లలకు గవర్నమెంట్ స్కూల్ లోపల డ్రాయింగ్ అంటే డ్రాయింగ్ టీచర్గా, క్రాఫ్ట్ అంటే క్రాఫ్ట్ టీచర్గా అపాయింట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా మంది ఇంట్రెస్ట్తో డ్రాయింగ్, టైలరింగ్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ మాకు methodology and psychology and school administration and drawing, art and craft subjects చెప్పడం జరుగుతుంది. పిల్లలకి ఎలా డ్రాయింగ్ అనేది ఎలా నేర్పించాలి, వాళ్ళ మనసులను ఎలా అవగాహన చేసుకోవాలి, వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మా సార్ వాళ్ళందరూ మాకు చాలా బాగా నేర్పించారు.
ఏ విధంగా డ్రా చేసి పిల్లలకి చెప్పాలి అనేది ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మేము డ్రా చేయడం కూడా జరిగింది. ఇక్కడ వాల్ పెయింటింగ్స్ కూడా వేయడం జరిగింది. రాబోయే తరాలకు సులువుగా అర్థమయ్యే విధంగా ఇక్కడ మేము పెయింటింగ్ వేయడం, వాళ్ళకి ఏ విధంగా మోల్డింగ్ చేయడం అనేది ఇక్కడ నేర్చుకున్నాం. ఇక్కడ.
డెఫ్ అండ్ పిల్లలకి ఆర్ట్ ఎక్కువ ఇంట్రెస్ట్ పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి వినపడదు, మాట్లాడలేరు కాబట్టి వాళ్ళకి నేర్పించడం కోసం కంపల్సరీ సర్టిఫికేట్ కావాలి కాబట్టి నేను ఈ కోర్సులో జాయిన్ అయినండి. మా పిల్లలకి బాగా ఉపయోగపడుతుందని అనుకున్నాం. మాకు ఇక్కడ ఫ్యాకల్టీ చాలా హెల్ప్ చేసిర్రు. అసలు తెలియని విషయాలు చాలా నేర్చుకున్నాం మేము.
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చాలా వేరియేషన్స్, కలర్ కాంబినేషన్స్ కానీ ఏవైనా ఎలా ఉండాలి ఏంటి అని చాలా నేర్చుకున్నాము. దాంతోపాటు ఇక్కడ ఉన్న ఫ్రెండ్లీ వాతావరణం వల్ల మేము ఎక్కువ ఒకళ్ళ నుంచి ఒకళ్ళము చాలా నేర్చుకున్నాము. మా డ్రాయింగ్లో కానీ పెయింటింగ్స్లో కానీ చాలా మెచ్యూరిటీ వచ్చేసింది. సో దాన్ని గుర్తించిన మన స్కూల్ యాజమాన్యం మా అందరితోటి ఇక్కడ వాల్ పెయింటింగ్స్ వేపిస్తున్నారు.
పిల్లలకి ఎలా ఒకటే చదువు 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 అనేది కాకుండా డ్రాయింగ్ ద్వారా కూడా మనం పిల్లలకు నేర్పించవచ్చు.
విద్యాశాఖ ఆధ్వర్యంలో అందించిన శిక్షణ తమకు ఎంతగానో ఉపయోగపడిందని పలువురు సంతోషం వ్యక్తం చేశారు.